Hi అండి, welcome to Suji's V R Vlogs అండి. ఈరోజు వచ్చి మనం bendakaya pachadi చేసుకుందామండి. ఈ బెండకాయ పచ్చడికి కొంచెం నూనె వేసుకుందామండి, రెండు స్పూన్లు. అట్లా ఇవన్నీ ధనియాలు కొంచెం వేసుకుందాం, కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలండి, కాయలు నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. అలా వేసుకొని పచ్చిమిరపకాయలు బెండకాయలు వేసుకుందాం. ఇవన్నీ వేగినాయి. ముందుగా ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి. టమాటా ప ఇదే bendakaya pachadi చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా. చెప్ప మూడు టమాటాలు తీసుకున్నాను. అండి కరివేపాకు, ఇంత చింతపండు, ఒక ఉల్లిపాయ నాలుగు ముక్కలు కోసుకొని వేసుకుందాం. ఇవి వచ్చి ఎల్లుల్లిపాయలు. ఇవన్నీ ఒకసారి తిప్పుకొని పసుపు కూడా వేసుకుందాం. అలా మూత వేసుకొని కొంచెం మగ్గనిద్దాం. హాయ్ అండి, ఇలా మధ్య మధ్యన కొంచెం తిప్పుకుంటూ ఉన్నాము. నేను కొలత చెప్పలేదు అనుకుంటున్నారండి, తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి చెప్పలేదు. ఒక ఐదారు పచ్చిమిరకాయలు, ఒక ఐదు బెండకాయలు తీసుకున్నాను. ఇలా మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అలా తీసుకొని ఈ పచ్చడి చేస్తున్నాను. ఒకసారి మూత వేసుకొని ఇంకోసారి మగ్గితే అయిపోద్దండి. ఇవన్నీ అన్నీ ఏగిపోయినాయి, చాలా బాగా వేగినాయి. స్మెల్ కూడా సూపర్గా వస్తుందండి. ఇంకా ఈ కాసేపు ఆరనిద్దాము స్టవ్ కట్టేసి, తర్వాత మిక్సీ వేద్దామండి. ఇవ్వండి, ఇలా ఆరిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకుందాం. ఇవన్నీ ఉప్పు వేసుకుందాం. ఇది తాలింపు అయినా వేసుకోవచ్చు, లేదంటే అలాగైనా తినొచ్చండి. చాలా సూపర్గా ఉంటుంది. తాలింపు అయిపోయినా బాధలేదు, బాగానే ఉంటుంది. ఇదిగండి నలిగింది. అలా రోటి పచ్చడిలాగా కచ్చపిచ్చగా కొంచెం మరీ నలిగి నలగనట్టు నలిగితే బాగుంటుందండి పచ్చడి. ఇలా దీన్ని కొంచెం తాలింపు కూడా వేసుకుందాం.
ఇప్పుడు అదే పెట్టుకొని కొంచెం నూనె వేసుకుందామండి. ఇందాక చాలా వేసేసాను యాపటాకి, లైట్గా వేసుకుందాం.
చెప్పు.
తాలింపులు అండి, తాలింపులు ఎల్లుల్లిపాయలు నేను నలకొట్టి వేసుకోవట్లేదండి. ఇందాక పచ్చళ్ళలో వేసాను ఐదారు ఎల్లుల్లి రెబ్బలు, నేను అందుకే వేసుకోవట్లేదు. ఇంకా అలా తగిలితే మా పిల్లలు తినరండి, అందుకే పచ్చళ్ళలోనే వేసాను. ఇప్పుడు వచ్చి కరివేపాకు వేసుకుందామండి. వేగిని ఎండుమిరకాయలు కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చండి. ఎండుమిరకాయలతో కూడా పచ్చడి ఈ పచ్చడి చేసుకోవచ్చండి. నేను పచ్చిమిరకాయలతో చేశాను, రెండింటితో చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి bendakaya pachadi. నేను చాలాసార్లు చేశాను కానీ వీడియో చేయలేదండి, అందుకే ఇప్పుడు తక్కువ క్వాంటిటీ తీసుకొని చేస్తున్నాను. చాలా సూపర్గా ఉంటుందండి ఈ bendakaya pachadi. ఒకసారి మీరు కూడా చేసుకొని తిని రుచి చూసి ఎలా ఉందో మాకు చెప్పండి. బాయ్ అండి.